మాటల మాంత్రికుడు త్రివిక్రమ్ టాలెంట్ గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. అయితే ఇలాంటి సీనియర్కి కూడా కొన్ని ఎదురు దెబ్బలు తగులుతూనే ఉంటాయి. వాటి సంగతి పక్కన పెడితే త్రివిక్రమ్ ఇప్పుడు పూర్తిగా రూట్ మార్చేస్తున్నాడని తెలుస్తోంది. ఇప్పటిదాకా సోషల్ కథలకే త్రివిక్రమ్ ఇంపార్టెన్స్ ఇచ్చాడు. అందులోనూ త్రివిక్రమ్ టేకప్ చేసే ప్రతి కథ ఫ్యామిలీ ఎమోషన్స్తో ఉంటుంది. మొదటిసారి ఇప్పుడు ఆ రూట్ని వదిలేసి మైథలాజికల్ డ్రామాని తెరకెక్కించబోతున్నాడట ఈ మాటల మాంత్రికుడు. గుంటూరు కారం ఫ్లాప్ తర్వాత త్రివిక్రమ్ కొంతకాలం సైలెంట్ అయ్యారు. కాస్త గ్యాప్ ఇచ్చి బన్నీతో ఓ భారీ మైథలాజికల్ డ్రామా తీస్తున్నట్టు ప్రకటించారు త్రివిక్రమ్. ఆ న్యూస్ విని అందరూ షాక్ అయ్యారు. కానీ ఆ సినిమా పట్టాలెక్కలేదు. బన్నీ ఆ ప్రాజెక్ట్కు పాజ్ ఇచ్చి తమిళ డైరెక్టర్ అట్లీతో భారీ పాన్ వరల్డ్ మూవీకి శ్రీకారం చుట్టిన విషయం తెలిసిందే. అయితే మరి త్రివిక్రమ్ తయారు చేసుకున్న ఆ మైథలాజికల్ స్టోరీ ఏమైంది అనే డౌట్ అందరిలోనూ ఉండిపోయింది. ఇప్పుడు ఆ అనుమానాలు తొలగిపోయే వార్త ఒకటి వైరల్ అవుతుంది. బన్నీ కోసం త్రివిక్రమ్ తయారు చేసుకున్న మైథలాజికల్ కథని తారక్కి వినిపించాడట. తారక్ కూడా గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్లు తెలుస్తోంది. అయితే తారక్ ప్రస్తుతం ప్రశాంత్ నీల్ మూవీలో బిజీగా ఉన్నారు. తరువాత దేవరా 2 పూర్తి చేయాలి. ఆ తరువాత దాదా సాహెబ్ ఫాల్కే ప్రాజెక్ట్ ఉంది. ఇంకా జైలర్ ఫేమ్ నెల్సన్తో తారక్ ఓ మూవీలో చేస్తున్నాడని ప్రచారం సాగుతోంది. ఈ సినిమాలన్నీ పూర్తి చేశాక కానీ త్రివిక్రమ్కి డేట్స్ ఇచ్చే అవకాశాలు లేవు. సో త్రివిక్రమ్ ఎన్టీఆర్ ప్రాజెక్ట్ 2027లో పట్టాలెక్కే అవకాశం ఉంది. అయితే ఆ మైథలాజికల్ మూవీ గురించి ఇంట్రెస్టింగ్ గాసిప్స్ ఫిలిం సర్కిల్లో రన్ అవుతున్నాయి. కుమారస్వామి అంశను బ్యాక్డ్రాప్గా తీసుకొని కథను తయారు చేస్తున్నాడట త్రివిక్రమ్. అదే జరిగితే తారక్ కెరియర్లో ఇది తిరుగులేని మూవీ కావడం ఖాయం. పైగా ఇంతవరకు యంగ్ టైగర్ మైథలాజికల్ సబ్జెక్ట్ని టచ్ చేయలేదు. మరి త్రివిక్రమ్ రెడీ చేస్తున్న ఆ మైథలాజికల్ మూవీ ఇకపై ఎలాంటి న్యూస్ వస్తుందో చూడాలి.